అటు పరిగెత్తినా ఇటు పరిగెత్తినా చిక్కుతాడుగా. నేను ఈ పాపం చేయటం నాకు ఇష్టం లేదు, ఎట్లనన్నా కానీ దీని నుంచి నేను తప్పించుకోవాలి అని నువ్వు ట్రై చేస్తున్నావు. యోసేపులాగా నీకు అర్థమవుతుంది, ఇది తప్పు, ఇది నా బలహీనత, ఇది నా లోపం, దీని నుంచి నేను బయటపడాలి అని అటు ఇటు ఎటు తిప్పలు పడి పరిగెత్తుతున్నావు. దానికోసం ఏవేవో దారులు వెతుక్కుంటున్నావు బయటపడాలని. కానీ ఇక్కడ దేవుడు జోక్యం చేసుకున్నాడు యోసేపు లైఫ్లో. యోసేపు ఎప్పుడైతే నా కొద్దు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడో, పరిగెత్తుతున్నాడో, దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ రౌండ్ కాంపౌండ్ మొత్తంలో ఒక పక్క డోర్ ఓపెన్ చేశాడు. పో, ఇందులో గుండా పరిగెత్తి బయటపడిపో అని. అన్ని డోర్లు క్లోజ్ చేసింది, ఆ ఒక్కటి మర్చిపోయేటట్టు చేశాడు ఆమెని. అందులోంచి దారి చూపించాడు. నేను చెప్తున్నా, ఆ డోర్ కూడా దేవుడు ఎందుకు ఓపెన్ చేశాడో తెలుసా? నాకు తెలిసి ఆమె అన్ని క్లోజ్ చేసినా సరే దేవుడు ఓపెన్ చేసి ఉండాలి ఆ డోర్. ఎందుకు చేశాడో తెలుసా? నా దేవునికి ఇష్టము లేదు ఈ పాపం, నా దేవుని ఎదుట ఇంత దుష్కార్యము నేను ఎలాగూ చేయుదును అని తన మనసులో గాయపడి పలికాడు గనుక దేవుడు జోక్యం చేసుకుని వదిలిచ్చాడు ఆ దయ్యాన్ని. ఆ విషయంలో తనకున్న ఆవేదనని యోసేపు వ్యక్తం చేసి దాని నుంచి పారిపోవటానికి తన వంతు ప్రయత్నం చేస్తూ, దేవా నేను ఎటు పరిగెత్తినా చిక్కిపోతాను ప్రభా, తప్పించు అంటే ఒక పక్క డోర్ ఓపెన్ చేసి బయట వేశాడు. నీవు కలిగి ఉన్న బలహీనతల విషయంలో కూడా మదన పడుతున్నావు నువ్వు, ఎట్లా బయటపడాలి, ఎట్లా బయటపడాలని. నేను చెప్తున్నా, నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా దేవుడు తలుపులు తెరవకపోతే నువ్వు బయటపడలేవు. అందుకే ఆ బలహీనతల్లోంచి బయటపడటానికి కూడా దేవుని ముందు మోకాళ్ళుని, నా వల్ల కాదయ్యా, ప్రయత్నాలన్నీ నేను చేసిన ప్రయత్నాలన్నీ నిష్ఫలితమైపోయింది, సఫలం కాలేదు నాయనా, నాకైతే ఈ బలహీనతలు ఇష్టం లేదు, నన్ను నువ్వే విడిపించు ప్రభువా అని మొర్ర పెట్టడం మొదలుపెట్టు.
వల్ల కాదయ్యా, ప్రయత్నాలన్నీ నేను చేసిన ప్రయత్నాలన్నీ నిష్ఫలితమైపోయింది, సఫలం కాలేదు నాయనా, నాకైతే బలహీనతలు ఇష్టం లేదు.
అప్పుడు నీకు తలుపు తెరవబడింది. దేవుడు శోధనతో పాటు తప్పించుకొను మార్గము కూడా నీకు కలుగజేయును అని రాయబడి ఉంది. ఎవరు తప్పించే మార్గం ఇస్తాడు నీకు? తప్పించుకోవడానికి దారి ఎవరు చూపిస్తారు? ఎస్ అంటే దేవుడు అంటాడనమాట, ట్రై చేస్తున్నాగా ట్రై చేసి వద్దాం అంటాడు. అయిపోయిందిలే ప్రభా, ఇంకేం ట్రై చేసేది. చివరికి ట్రై చేసి ట్రై చేసి నువ్వు ఎట్ట ఫిక్స్ అవుతావో తెలుసా? ఇక అది అయ్యేది కాదు మన వల్ల, అసలు నా వల్లే ఇంత ఇంత పోరాడుతుంటే నా వల్లే కాలేదంటే ఇంకెవరి వల్ల కాదు, అందరూ కూడా ఇంతే ఉన్నట్టున్నారు అనుకుని రాజీ పడిపోతావు, అందులో ఫిక్స్ అయిపోతావు. కానీ అలా చేయొద్దు.
అందులో రాజీ పడద్దు. దేవుని పాదాలు పట్టుకో. నాకైతే ఇష్టం లేదు, నువ్వు నన్ను ఏం చేస్తావు నాకు తెలీదు, నన్ను నువ్వే తప్పించు ప్రభువా. నేను తప్పించుకోవటానికి దారి చూపించు ప్రభువా. ఆ లోపంలోంచి, ఆ పాపంలోంచి, ఆ బలహీనతలోంచి, ఆ వ్యసనంలో నుంచి నన్ను విడిపించు నాయన అన్ను అడుగు, మొర్రపెట్టు, ప్రార్థన చేస్తానే ఉండి ఆపకుండా. తప్పకుండా నీకు విజయం వస్తుంది దాని మీద. నీకు విజయం ఇవ్వకపోతే దేవుని వాగ్దానం అబద్ధమైపోయిద్ది. నిన్ను విడిపించకపోతే ఆయన మాట తప్పిన వాడవుతాడు. సవాల్ మరి ఇది. దమ్ముంటే సై. నిన్ను విడిపించకపోతే మళ్ళా మాట తప్పినట్టు అయిపోయిద్ది ఆయన. నువ్వు అడగాలి యథార్థంగా, నాకు ఇష్టం లేదు ఆ పాపపు జీవితం, నాకు విడుదల కావాలని నువ్వు అడుగు నిజంగా మనస్ఫూర్తిగా. దాని నుండి నిన్ను విడిపించకపోతే అప్పుడు అడుగు. లే ఇప్పుడు మోకాళ్ళ మీదనే ఒక ప్రార్థన చేయి. ఈరోజు విశ్వాసం నేర్చుకుందాం.
ఈరోజు విశ్వాసం నేర్చుకుందాం.
విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూద్దాం.
విశ్వాసమును కొనసాగించువాడైన యేసు వైపు చూద్దాం.
మీలో కొంతమంది అట్టివారై ఉన్నారు.
వారై ఉన్నారు.
విశ్వాసమును బట్టి దేవుని వైపు చూస్తూ నడిచేవారై ఉన్నారు.
విశ్వాసమును బట్టి దేవుని వైపు చూస్తూ నడిచే వారై ఉన్నారు.
మీలో ఇప్పటికే కొంతమంది ప్రశాంతతలోకి వచ్చారు.
మీలో ఇప్పటికీ కొంతమంది ప్రశాంతతలోకి వచ్చారు.
భయంకరమైనటువంటి ఉపద్రవాలు, సమస్యలు ఎన్నో ఉన్నా నిన్ను కదిలించలేని స్థితిలోకి వచ్చేసావు.
భయంకరమైనటువంటి ఉపద్రవాలు, సమస్యలు ఎన్నో ఉన్నా నిన్ను కదిలించలేని స్థితిలోకి వచ్చేసావు.
నువ్వు విశ్వాసమును బట్టి జీవించడం మొదలుపెట్టావు.
నువ్వు విశ్వాసమును బట్టి జీవించడం మొదలుపెట్టావు.
అందుకే నీ హృదయంలో సంతోషం ఉంది, నీ మనసులో ప్రశాంతత ఉంది, నీ ముఖంలో కళ ఉంది, దేవుని కళ.
అందుకే నీ హృదయంలో సంతోషం ఉంది, నీ మనసులో ప్రశాంతత ఉంది, నీ ముఖంలో కళ ఉంది, దేవుని కళ.
నీ అంతరంగంలో దేవుని బట్టి రక్షణానందం ఉంది.
దేవుని బట్టి రక్షణానందం ఉంది.
ఎందుకంటే నువ్వు అన్నిటినీ నీకు సాధించి పెట్టే దేవుని బట్టి బతుకుతున్నావు.
ఎందుకంటే నువ్వు అన్నిటినీ నీకు సాధించి పెట్టే దేవుని బట్టి బతుకుతున్నావు.
ఆయన అందలి విశ్వాసమును బట్టి జీవిస్తున్నావు.
ఆయన అందరి విశ్వాసమును బట్టి జీవిస్తున్నావు.
నా దేవుడున్నాడు, నాకే.
నా దేవుడు ఉన్నాడు, నాకే.
నా ప్రభువు ఉన్నాడు, నాకే.
ప్రభు ఉన్నాడు, నాకే.
ప్రతి పరిస్థితికి చాలినవాడు నా దేవుడు.
నా దేవుడు.
బాల్యం మొదలుకొని ఈనాటి వరకు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో ఉపద్రవాల్లోంచి, ప్రమాదాల్లోంచి, ఇబ్బందుల్లోంచి, కష్టాల్లోంచి, కన్నీళ్లలోంచి, నష్టాలలోంచి నా చెయ్యి బట్టి అగాధ జలములలో నుండి బయటికి లాగినట్టు నన్ను లాగిన నా దేవుడున్నాడు, నాకే.
ఈనాటి ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో ఉపద్రవాల్లోంచి, ప్రమాదాల్లోంచి, కన్నీళ్లలోంచి, నష్టాలలోంచి నా చెయ్యి బట్టి జలములలో లాగిన నాకే.
అగ్నిలో నుండి నన్ను బయటికి లాగిన నా దేవుడున్నాడు, నాకే.
దేవుడు నాకే.
నేను ఆయనను బట్టి బతుకుతున్నాను.
నేను ఆయనను బట్టి బతుకుతున్నాను.
నాకు కలిగిన ఏ దాన్ని బట్టి నాకు అతిశయము లేదు.
నాకు కలిగిన ఏ దాన్ని బట్టి నాకు అతిశయము లేదు.
నా దేవుడే నా అతిశయం, నా దేవుడే నా బలం, నా దేవుడే నా విజయం, నా దేవుడే నా పరాక్రమం, నా దేవుడే నా నీతి, నా దేవుడే నా పరిశుద్ధత, నా దేవుడే నా జ్ఞానం, నా దేవుడే నా విమోచన.
దేవుడే నా అతిశయం, నా దేవుడే నా బలం, విజయం, నా దేవుడే నా పరాక్రమం, నా దేవుడే నా నీతి, నా దేవుడే నా పరిశుద్ధత, నా దేవుడే జ్ఞానం, నా దేవుడే నా విమోచన.
నా దేవుని అందలి విశ్వాసమే నా విజయ రహస్యం.
నా దేవుని అందరి విశ్వాసమే నా విజయ రహస్యం.
తండ్రి, తండ్రి, ఈ మెట్టులోకి నా బిడ్డలు, నేను, మేము అందరం వచ్చేటట్టు కృప చూపు.
తండ్రి, తండ్రి, మెట్టులోకి నా బిడ్డలు, నేను, మేము అందరం వచ్చేటట్టు కృప చూపు.
ఇంకా ఎవరైనా విశ్వాస విషయంలో బలహీనలై ఉన్నారో వారిని సరిచేయి.
ఎవరైనా విశ్వాస విషయంలో బలహీనలై ఉన్నారో వారిని సరిచేయి.
నీ కార్యాలు వారు కూడా చూచి అనుభవించి అబ్రహాము నిన్ను విశ్వసించి పొందుకొనుట నేర్చుకున్నట్లు వారు కూడా నేర్చుకోవడానికి సహాయము చేయి.
కార్యాలు వారు కూడా చూసి అనుభవించి అబ్రహాము నిన్ను విశ్వసించి పొందుకున్నట్టు నేర్చుకున్నట్లు వారు కూడా నేర్చుకోవడానికి సహాయము చేయి.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
దేవా, నీకు స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
మా సోదరి సోదరులందరి విషయాల్లో
మా సోదరి సోదరులందరి విషయాల్లో
ఈ కార్యాలు నెరవేర్చి సహాయం చేయండి.
ఈ కార్యాలు నెరవేర్చి సహాయం చేయండి.
ఎవరెవరు ఏ బాధలో, శోధనలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, ఆత్మీయ క్షీణతలో, లోపాలలో, పాపాలలో, బలహీనతలో, పొరపాట్లలో ఉన్నారో వారందరి జీవితాలు సరిచేయబడాలి, నూతన పరచబడాలి.
ఏ బాధలో, శోధనలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, ఆత్మీయ క్షీణతలో, లోపాలలో, పాపాలలో, బలహీనతలో, పొరపాట్లలో ఉన్నారో వారందరి జీవితాలు సరిచేయబడాలి, నూతన పరచబడాలి.
వారు రోగాలతో పీడితులైతే స్వస్థత పొందాలి.
వారు రోగాలతో పీడితులైతే స్వస్థత పొందాలి.
దాని గురించిన భయమే మాకు ఉండకూడదు ప్రభువా.
దాని గురించిన భయమే మాకు ఉండకూడదు ప్రభువా.
ఎంత రోగమైనా నాకు భయము లేదు. ఇన్నిసార్లు ఎన్నో ప్రమాదాల్లోంచి నన్ను కాపాడిన నా జీవము గల దేవుడు ఎల్ షడ్డాయ్, ఎల్ షడ్డాయ్, అదోనాయ్ నన్ను కాపాడుటకు శక్తివంతుడు, నన్ను కాపాడుటకు సమర్థుడు, నాకు భయము లేదు అనే తెగువ, ధైర్యం మా బిడ్డలకు, మాకు అందరికీ దయచేయి.
ఎన్నిసార్లు ఎన్నో ప్రమాదాల్లో కాపాడిన నా జీవము దేవుడు నన్ను కాపాడుటకు శక్తివంతుడు, కాపాడుటకు సమర్థుడు, నాకు భయము లేదు అనే తెగువ, ధైర్యం మాకు అందరికీ దయచేయి.
అది ఎంత బలహీనత అయినా ఆ విశ్వాసమును బట్టి బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ కావాలి.
అది ఎంత బలహీనతైనా ఆ విశ్వాసమును బట్టి బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ కావాలి.
క్యాన్సర్తో సహా వెనక్కి తిరగాలి.
క్యాన్సర్తో సహా వెనక్కి తిరగాలి.
ఏ జబ్బైనా యేసునామములో వెనక్కి తిరుగునుగాక విశ్వాసమును బట్టి.
తిరుగునుగాక విశ్వాసమును బట్టి
కనికరించు ప్రభు.
కనికరించు ప్రభు.
ఏ సమస్య, ఏ అప్పు, ఏ నింద, ఏ అవమానం, ఏ ఇబ్బంది, ఏ ఆత్మీయ జీవితంలో తొట్టుపాటు, బలహీనత, లోపం యేసునామములో అవన్నీ వెనక్కి తిరుగునుగాక.
ఏ సమస్య, ఏ అప్పు, ఏ నింద, ఏ అవమానం, ఏ ఇబ్బంది, ఏ ఆత్మీయ జీవితంలో తొట్టుపాటు, బలహీనత, లోపం యేసునామములో
ఏ చీకటి, దురాత్మ, దయ్యపు శక్తులు, అంధకార క్రియలు యేసునామములో అవన్నీ నిర్మూలమైపోవునుగాక.
ఏ చీకటి, దురాత్మ, దయ్యపు శక్తులు, అంధకార ఆమేన్.
ఈరోజు విన్న ఈ మాటలను బట్టి ధైర్యంతో నీ బిడ్డలు ముందుకు సాగిపోయే కృప దయచేయి.
ఈరోజు విన్న ఈ మాటలను బట్టి ధైర్యంతో నీ బిడ్డలు ముందుకు సాగిపోయే కృప దయచేయి.
యేసునామమున వేడుచున్నాం తండ్రి,
యేసు నామమున వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.